Welcome to Harileela all vlogs. ఇవన్నీ చూడండి, ఈరోజు ఆవకాయ బిర్యానీ చేస్తున్నాను. చాలా సింపుల్గానే చేస్తానండి. ఇవ్వండి ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి, రెండు టమాటాలు. ఎలా చేస్తానో ఈ ఆవకాయ బిర్యానీ చూపిస్తాను చూడండి. బాగుంటుందండి టేస్ట్ అయితే సింపుల్గా. ముందుగా కుక్కర్ పెట్టాను. ఇదిగోండి ఆయిల్ చూడండి, ఇంత వేసాను, మూడు టేబుల్ స్పూన్లు. ఇప్పుడు ఇది కొంచెం కాగాక ఇలా వేగాలి. జీడిపప్పు కూడా వేస్తారండి, ప్రస్తుతానికి జీడిపప్పు లేవు. ఇవి వేగాయి కదా, ఇప్పుడు టమాటాలు వేసేస్తాను. ఇవ్వండి టమాటాలు వేగుతాయి. ఈ ఆవకాయ బిర్యానీ నాకు తెలియదండి, అప్పుడు నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు ఒకసారి తిన్నాను. ఎలా చేస్తారని అడిగితే వాళ్ళు చెప్పలేదండి. కానీ కొన్ని తినేటప్పుడు మనకి టేస్ట్ ఎలా చేశారు ఏంటనేది అర్థమైపోతుంది. ఎంతమందికి అలా అర్థమవుతుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే తినిన తర్వాత ఇది ఎలా చేశారా అని నేను ట్రై చేశాను. బాగా వచ్చింది, సేమ్ అలాంటి ఫ్లేవర్తోనే వచ్చింది. కాకపోతే వాళ్ళు బాస్మతి రైస్తో చేస్తారు, మనమేమో ఈ రైస్తో చేస్తాం. అదొక్కటే టేస్ట్ కొంచెం, కానీ రిమైనింగ్ టేస్ట్ అంతా సేమ్ యాస్టీజ్ ఉందండి. ఇది డీమార్ట్లో హోల్ గరం మసాలా దినుసులు అని ఉంటాయండి, అది తీసుకొచ్చి నేను పౌడర్ చేస్తాను అనమాట. ఇదే పౌడర్ని నేను బిర్యానీల్లోకి, నాన్ వెజ్ కర్రీల్లోకి వేస్తాను. ఇప్పుడు ఈ ఆవకాయ బిర్యానీలో కూడా ఇదిగోండి ఈ క్వాంటిటీలో ఒక అర స్పూన్ వేస్తాను. ఇదిగోండి ఇదే క్వాంటిటీ. ఇదిగోండి ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు గరం మసాలా వేసేస్తాను. ఫ్రై చేసేయాలి. మసాలా కూడా ఫ్రై అయిపోయిందండి. ఇదిగోండి ఆవకాయ వేసేస్తాను. అల్లం వెల్లుల్లి వేయలేదండి, ఎందుకంటే మనం ఆవకాయలో వెల్లుల్లి వేస్తాం కదండి. ఇప్పుడు అల్లం ఫ్లేవర్ బాగోదు దీనికి, అందుకని నేను వేయలేదు. ఇదిగోండి ఇట్లా ఫ్రై అయిపోవాలి. ఒక్క నిమిషం ఫ్రై అయినాక ఇదిగోండి ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసేస్తున్నా.
తగినంత ఉప్పు వేస్తున్నానండి. ఆవకాయలో కారం ఉంటుంది, ఇంకోటి మిర్చి వేసాము, గరం మసాలా కూడా ఘాటు ఉంటుంది. అందుకని నేను మళ్ళీ ప్రత్యేకంగా కారం వేయలేదండి. అంత కారం ఎండలకు తినలేము. ఎందుకంటే తగినంత ఉప్పు వేసాను. నేను మూడు గ్లాసులు బియ్యం చేస్తున్నా. నచ్చితే లైక్ చేయండి, ట్రై చేసి ఒకసారి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబర్స్ అయితే థర్టీన్ కే ఉన్నారు, కానీ లైక్స్ వ్యూస్ చాలా తక్కువ ఉన్నాయండి. ఇదిగోండి వేగిపోయింది, అందుకని వాటర్ పోసేసా. కుక్కర్లో వండుతున్నా కాబట్టి ఒక గ్లాసు బియ్యానికి ఒక గ్లాసు వాటర్ వేస్తానండి నేను. అలా మూడు గ్లాసులు వేసాను. ఇదిగోండి సాల్ట్ వేసాను కాబట్టి కలిపేసి ఇది తెల్లంగానే అది బిర్యానీ అది రైస్ వేసేస్తానండి. ఇదిగోండి ఇలా తెల్లుతుంది, రైస్ వేసేస్తున్నా. రైస్ వేసి కలిపానండి. ఇప్పుడు కుక్కర్ పెట్టేస్తాను. కుక్కర్ మూత పెట్టేసాను. ఒక త్రీ విజిల్స్, టూ విజిల్స్కే ఉడికిపోతుంది. త్రీ విజిల్స్ మ మగ్గాలని చెప్పి ఉంచుతాను అంతే. మా కుక్కర్కి అయితే టూ విజిల్స్ చాలండి. ఒక విజిల్, సెకండ్ విజిల్ ఆపేసి ఉంచేస్తున్నానండి. వేడి వేడి ఆవకాయ బిర్యానీ, అబ్బా స్మెల్ అదిరిపోతుందండి. ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది ఎంత బాగుందో. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇదిగోండి రైతాతో తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you.